ఇషిత మోక్షిత్ నుంచి దూరం జరిగి, అంతేలే, ఫస్ట్ ప్రెగ్నెన్సీ టైంలో అమ్మ అమ్మ అంటూ కుక్క పిల్లల నా వెనక తిరిగావు, ఇప్పుడు మాత్రం నేనేదైనా అంటే చాలు మూడు స్వింగ్స్ అంటూ కొట్టి పడేస్తున్నావు. నీకు నా మీద ప్రేమ తగ్గిపోయిందిలే. పైగా మన పెళ్ళయి కూడా ఐదేళ్ల పైనే అవుతుంది కదా, అందుకే మొహం మొత్తేశాను అంటూ ఏడుపు మొహంతో అంది. దెబ్బకి మోక్షిత్ కళ్ళు పెద్దవి చేసి ఇషితని దూరం జరిపి, ఏంటి నువ్వు నాకు మొత్త మొహం మొత్తేశావా? మొహం మొత్తేస్తే మరి ఇదేంటే అని కడుపు మీద చేయి పెట్టి చూపించి, నువ్వు చేసేవన్నీ నా మీద వేయాలని ట్రై చేయకు ఇషు, పద త్వరగా రెడీ అయితే కిందకి వెళ్దాం. నేను నిన్ను ఈరోజు స్వయంగా రెడీ చేస్తాను. అయినా నా ఇషు బంగారం కదా, తన కోపం ఊరికే పోగొట్టుకుంటుంది. తన మొగుడి మీద పిచ్చి ప్రేమ కదా నా ఇషుకి అని ఇషిత బుగ్గలు లాగి ముద్దులతో తనని కూల్ చేసి తనే ఇషితని రెడీ చేశాడు. ఇషిత కూడా యాటిట్యూడ్గా, అది అలా ఉండాలి, ఇది ఇలా ఉండాలి, ఇలా పెట్టు అలా పెట్టు అంటూ మోక్షిత్ను ముప్పతిప్పలు పెట్టి చివరికి గంటపాటు రెడీ అయ్యాక, పర్వాలేదు మరీ అంత అందంగా ఏమీ లేను, యావరేజ్ నువ్వు చేసిన దానివల్లే అని చిరుకోపంగా చూస్తూ చెప్పి, నేను కింద ఉంటాను వచ్చే అని చెప్పి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది ఇషిత. ఇషిత వెళ్ళిపోయాక మోక్షిత్ కూడా రెడీ అయిపోయి తను కూడా వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనం ఈశ్వాన్ వాళ్ళ రూమ్కి వెళ్దాం పదండి. ఇంకా ఎంతసేపు చిన్ను అంటూ విసుగ్గా అడుగుతున్నాడు మన పన్ను అలియాస్ ఇష్వాన్. పిల్లల్ని రెడీ చేయటం అంటే అంత తేలిక బావా, నువ్వు రెడీ చేసి చూడు తెలుస్తుంది. అసలే నీ కొడుకు హైపర్ యాక్టివ్ అనుకుంటా, చూడు ఆరు నెలలకే బోర్లా తిరగటంతో పాటు పాకుతూ ఎలా గొడవ చేస్తున్నాడు. అసలు డ్రెస్ వేసుకుంటున్నాడా? ఎంతో కష్టపడి డిజైన్ చేయించాను నేను ఈ పంచా షర్ట్లని, అస్సలు వేసుకోవటం లేదు, ఎప్పుడూ ఇంతే అని ప్రజ్ఞ ఏడుపు మొహం పెట్టుకుంటే, నిన్ను మార్చటం నా వల్ల కాదే బాబు, ఎప్పుడు చూడు ఆ బొంగమూత ఒకటి పెట్టి కావాలని నన్ను రెచ్చగొడుతూ ఉంటావు. నీకు ముద్దు కావాలంటే డైరెక్ట్గా అడగచ్చు కదా, ఇలా ఇండైరెక్ట్గా ఎందుకు అడుగుతావు? ఏదైనా సరే డైరెక్ట్గా అడుగు my dear పెళ్ళాం, నువ్వేది అడిగినా కాదనను నేను, ముఖ్యంగా ముద్దు ముచ్చట్లు అని అల్లరిగా చెప్పి వాళ్ళిద్దరి వైపు బోసి నవ్వుతో చూస్తూ ఉన్న ప్రద్యుమ్నని చూసి మురిసిపోయాడు.
ప్రద్యుమ్న అచ్చంగా ప్రజ్ఞ పోలికే. చాలా వరకు ప్రజ్ఞ పోలికలనే పోలికలే ఉన్నాయి వాడిలో. ఎక్కడో పట్టి పట్టి చూస్తే తప్ప ఇష్వాన్ పోలికలు కనిపించవు. వాడిని చూస్తుంటే ఇష్వాన్కి ఎక్కడలేని గర్వం. అసలు అనుకోలేదు తనకి కొడుకు పుడతాడని, కూతురే పుడుతుందని చాలా నమ్మకంగా నమ్మకం. కానీ కొడుకు పుట్టాడు. అయినా సరే ఇసుమంతైనా ప్రేమ మారలేదు. మొదటి కొడుకు కావటంతో చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక ప్రద్యుమ్నని చూసి ప్రజ్ఞ నేను రెడీ చేయలేనని చేతులెత్తేయటంతో నేను చేసుకుంటాలే నా కొడుకుకి, పో నువ్వు పోయి ఆ పట్టు చీరలు నగలు కట్టుకొని దిగేసుకో, అసలే ఫంక్షన్ కదా, నగలన్నీ చూపించుకోవాలి, ఏ కొత్త డిజైన్ వచ్చినా చూపించుకుంటూ అది ఎంతో తెలుసా ఇది ఎంతో తెలుసా అంటూ మాట్లాడుకోవాలి, లేదంటే మీ ఆడవాళ్ళు లావైపోతారు, కడుపులో ఉబ్బరం పెరిగిపోయి. అండ్ అసలు వచ్చేవాళ్ళు కూడా అసలే వచ్చేవాళ్ళు కూడా హై క్లాస్ సెలబ్రిటీస్ వాళ్ళే కాబట్టి అందరూ నిన్ను చూసి కుళ్ళుకోవాలని నీకు చాలా ఆశగా ఉంది కదా, రెడీ అవ్వు అని వెక్కిరించి చెప్పి తన వైపే బోసి నవ్వుతో చూస్తున్న ప్రద్యుమ్నని ఎత్తుకుని, ఏంటి కన్నా చక్కగా రెడీ అయితే మనం కిందకి వెళ్ళి అందరినీ పలకరించచ్చు కదా, ఇలా చేయొచ్చా బుజ్జి కన్నా అంటూ ముద్దు చేస్తూ ఉంటే కిలకిలా నవ్వేశాడు ప్రద్యుమ్న. వాళ్ళిద్దరినీ చూసి లోపల మురిసిపోయిన ప్రజ్ఞ బయటికి మాత్రం మూతి తిప్పుతూ, మీరు మీరు ఒకటేలే, అబ్బాయిలు పుడితే తల్లికి సపోర్ట్ చేస్తాడంటారు, కానీ వీడు మాత్రం పూర్తి ఆపోజిట్లో ఉంటాడు, చూస్తూ ఉండు బావా, ఇప్పుడు నీ చంకెక్కితే దిగటం లేదు, ఇక ఊహ తెలిస్తే నిన్ను కనీసం పక్కకు కూడా జరగనివ్వడేమో, నీతో పాటు అన్ని చోట్లకి వస్తానని మారాజ్ చేస్తాడేమో అని చెప్తూ ఉంటే, అవును నా కొడుకు నా పార్టీనే ఉంటాడు, లేట్ అయ్యిందంటే మీ అక్క వచ్చి సిగ్గులేదా మీ ఫంక్షన్కి మీరు రెడీ అవ్వలేదా అవ్వలేదని మళ్ళీ క్లాస్ పీకుతుంది. తను ఒక్కటే క్లాస్ పీకితే పర్లేదు, కానీ ఇంట్లో వాళ్ళందరి చేత క్లాస్ పీకిస్తుంది, అవసరమా పో అని ప్రజ్ఞని వాష్రూంలోకి నెట్టేసి మరీ తను ప్రద్యుమ్నని తీసుకుని మాటలు చెప్తూ కేరింతలు కొడుతూ ఉంగాలు తీస్తున్న కొడుకుని చూసి మురిపెంగా తనకి బట్టలు వేస్తూ, బుజ్జి కన్నా ఎంత ముద్దుగా ఉన్నావో, కానీ అన్నకంటే ఏం కాదురా, అభయ్ సో క్యూట్, అంతా నా అన్నయ్య పోలిక, డాడీ పోలికలు ఎక్కడిగా ఎక్కువగా వచ్చాయి వాడికి, అందుకే అంత అందంగా ఉన్నాడు, నువ్వు కూడా వాడికి ఏమాత్రం తీసిపోవులే అంటూ ముద్దు చేసి ప్రజ్ఞ కోరినట్టుగా రెడీ చేశాక ముద్దులు పెట్టుకుని ఎత్తుకోమని చేతులు చేస్తున్న ప్రద్యుమ్నని ఎత్తుకుని రూమ్లోనే అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు ఈశ్వాన్. ఇంకా అన్నప్రాసన సమయానికి టైం ఉండటంతో కొడుకు తన భుజాల మీద నిద్రపోవటానికి సిద్ధంగా ఉన్నాడని అర్థమయ్యి, ఇప్పుడు మనం వేణు ఆద్యల దగ్గరికి వెళ్దాం పదండి.
ఆద్య చిరాకుగా, నాకు చాలా అనీజీగా ఉంది బావా, నేను రాలేను అని అంటుంటే వేణు తన చేతిని పట్టుకొని, అలా అనకురా, నీకు నీరసంగా ఉందని తెలుసు, అందుకే కదా నీకోసం జ్యూస్ తెప్పించాను, ముందు తాగు, నీరసం పోతుంది అని అప్పుడే నిద్ర లేచి బ్రష్ చేసిన ఆద్య చేత జ్యూస్ తాపిస్తూ, అయినా ప్రెగ్నెన్సీలో వీక్నెస్ నీకు చాలా ఎక్కువగా ఉంది ఆద్య, డాక్టర్ కూడా చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పారు, మరి ఇంత వీక్ అయితే ఎలానే, మరి పిట్టలా ఉన్నావు, కొంచెం తింటూ ఉండు, అమ్మ పెడుతున్నాను సరిగా తినటం లేదంట, ఏమీ బాలేదు, ఇలా చేస్తే నేను వెళ్ళి మీ అన్నయ్యతో చెప్తాను. ఏ అన్నయ్య అనుకునేవు, ఇష్వాన్ కాదు రుద్రబావతో చెప్తాను. ఒక్కసారి చెప్తే నిన్ను తీసుకువెళ్ళి తన కేరింగ్లో బోండంలా తయారు చేస్తాడు, నీ ఇష్టం అని వార్నింగ్ ఇవ్వగానే ఆద్య కంగారుగా, వద్దు వద్దు, అన్నయ్యతో మాత్రం చెప్పొద్దు, చాలా ఫీల్ అవుతాడు, అసలే అన్నయ్యని చాలా కష్టంగా మేనేజ్ చేస్తున్నాను, నన్ను మాత్రం ఏం చేయమంటావు బావా, నువ్వే చెప్పు, ఏది తిన్నా తాగినా వాంతింగ్ అయిపోతుంది, కడుపులో నిలబడటం లేదు, ఇక నీరసం రాకేమొస్తుంది అని చెప్పిన అని చెప్పి తాగిన జ్యూస్ కూడా కడుపులో తిప్పేయటంతో వాంతింగ్ చేసుకోవటానికి వెళ్ళిపోయింది. ఆద్యకి ఇప్పుడు ఐదో నెల. లైట్గా తన గర్భం పైకి కనిపిస్తుంది. త్వరలో సీమంతం చేయాలని కూడా అనుకుంటున్నారు అందరూ. వేణు కూడా కంగారుగా వెనకే వెళ్ళి ఆద్య చెవులు మూసి తను వాంతింగ్ చేసుకుని బయటికి వచ్చాక తన ఫేస్ నీట్గా వెట్ క్లాత్తో తుడిచి తుడిచి మరోసారి ఫ్రెష్ జ్యూస్ తెప్పించి తాపించాక వేలాడబడిపోతున్న ఆద్యని స్వయంగా రెడీ చేస్తూ, బాబోయ్ ఇలా అయితే చాలా కష్టమే బాబు, డాక్టర్ని మళ్ళీ మరొకసారి అడగాలి, మరి ఇంతలా వాంతింగ్ వాంతింగ్స్ అయితే ఎలా, లోపల ఉన్న మన బేబీ ఎలా ఉందో ఏంటో, ఈ వాంతింగ్స్ దెబ్బకి తనకు ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ అందుతున్నాయో లేదో కూడా తెలియటం లేదు అంటూ మాటలు చెప్తూనే ఆద్యని జాగ్రత్తగా రెడీ చేసి తనకి సింపుల్గా ఉండేలా ఒక శారీ కట్టి సింపుల్గా షార్ట్ బ్లాక్ బీడ్స్ ఓన్లీ తాడు మాత్రమే ఉంచి మొహానికి ఎటువంటి మేకప్ లేకుండా సహజంగా ప్రెగ్నెన్సీ వలన వచ్చిన గ్లోతో అందంగానే కనిపిస్తూ ఉండటంతో బొట్టు కుంకుమ పెట్టుకొని చేతులకి పాదాలకి పట్టీలు మా చేతులకి గాజులు పాదాలకి పట్టీలు మాత్రమే పెట్టి నేను రెడీ అయి వస్తాను, టిఫిన్ తినేసి వెళ్దాం అని వేణు కూడా రెడీ అయి ఫార్మల్స్ వేసుకునేసరికి నర్మద టిఫిన్ తీసుకొని రావటంతో పాటు తనే ఆద్యకి తినిపిస్తూ ఉంది అప్పటికే. అది చూసి వేణు మురిసిపోయాడు. ఇప్పటికే వేణు మనసులో తనకి ఎంత మంచి కుటుంబం దొరికినందుకు ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటూనే ఉన్నాడు. తన దృష్టిలో ఇప్పుడు రుద్ర, ఇషిక, ఇవాన్, నర్మద, సాగర్, శక్తి వీళ్ళందరూ కూడా దేవుళ్లతో సమానం.
వాళ్ళ వల్లే తనకి ఆద్యకి మంచి కుటుంబాలు దొరికాయన్న ఉద్దేశం అతనిది. అతనికే కాదు ఆద్యకి కూడా. అందుకే వాళ్ళు ఇప్పటికీ కూడా నర్మదా సాగర్లు చెప్పిన మాటని జవదాటరు. వాళ్ళు ఏం చెప్తే అదే వేదంలా పాటిస్తారు. ఇక నర్మద ఆద్యని సొంత కూతుర్లా చూసుకుంటూ ప్రజ్ఞాశక్తిని ఎంత కేరింగ్గా చూసుకుందో అంతకంటే డబుల్ కేరింగ్తో చూసుకుంటూ ఉంది. ఇక వేణు తన రక్తం పంచు పుట్టిన కొడుకు కాదన్న విషయమే మర్చిపోయి తన కొడుకు కేవలం తన బిడ్డ మాత్రమే అని ఫిక్స్ అయిపోయింది మెంటల్గా. ఇటు సాగర్ కూడా అంతే. టోటల్ కంపెనీ అథారిటీ అంతా వేణుకి ఇచ్చినా సరే వేణు తీసుకోకుండా ఉంటే బలవంతంగా అతని చేతుల్లో పెట్టి, ఈ ఆస్తంతా నీది, ప్రజ్ఞది, శక్తిది, నువ్విలా నాకు వద్దు అంటూ వెనక్కి జరిగితే ఎలా చెప్పు వేణు, ఇది అస్సలు నచ్చటం లేదు, నువ్వింకా మమ్మల్ని ఓన్ చేసుకోలేదనిపిస్తుంది, ఇలా అయితే నాకు బాధగా ఉంటుంది, నీ ఇష్టం అని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి మరీ వేణు చేత కంపెనీ పట్టాలు అందుకునేలా చేశాడు. ఆద్య సాగర్ మాటలకి ఎంతో కన్విన్స్ అయిపోయింది. అసలు తన మనసులో కూడా ఇప్పుడు లేదు తను కొన్ని సంవత్సరాల క్రితం ఒక అనాథ అన్న విషయం. ఇప్పుడు తనకంటూ ఒక కుటుంబం ఉంది, తన రక్త సంబంధం వాళ్ళే అని మెంటల్గా ఫిక్స్ అయిపోయింది. పైగా సాగర్ వాళ్ళు చూపిస్తున్న ప్రేమ అంతులేనంత ఉండటంతో తనకు అసలు ఏ ఆలోచనలు రావటం లేదు. ఇప్పుడు కేవలం తన బిడ్డ, తన కుటుంబం, రుద్ర కుటుంబం అందరూ సంతోషంగా ఉండటం ఇది మాత్రమే తన ఆలోచనలో తన ఆలోచన, ఇంకేదీ లేదు. పైగా తన వీక్నెస్ వలన ఆఫీస్కి బ్రేక్ కూడా ఇచ్చేసింది ఆద్య. ఆ పనులన్నీ కూడా వేణునే స్వయంగా చూసుకుంటూ వస్తున్నాడు. సాగర్ కూడా ఒక చేతులు వేసినా సరే కొంచెం ప్రెజర్ అయితే ఉంది వేణుకి. ఇక నర్మద ఆద్య కోసం ఇంట్లోనే ఆగిపోయింది. కానీ ఎప్పటికప్పుడు ఇంటి నుంచి సాగర్కి వేణులకి ఏ సహాయం కావాలన్నా చేస్తూనే వచ్చింది. ఇంకోవైపు రుద్ర వాళ్ళు వేణు వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు. అండ్ వాళ్ళ కంపెనీస్ కూడా కొలాబరేట్ అయ్యి ఉండటంతో పాటు రుద్ర యాడ్ ఏజెన్సీని కూడా కొలాబరేట్ చేయటంతో అందరూ ఒకే ఆఫీస్ అన్నట్టు ఒకే బిజినెస్లా చూసుకుంటూ వస్తున్నారు. ఇక ఆద్య తిన్నాక వేణు కూడా తినేసి అప్పటికే నర్మదా సాగర్ తినేసి రెడీ అయ్యి ఉండటంతో అందరూ కలిసి ఇవాన్ వాళ్ళ ఇంటికి బయలుదేరారు సమయం అవుతూ ఉండటంతో. ఇప్పుడు మనం పరి విజయుల దగ్గరికి వెళ్దాం పదండి.
పరి విజయ్ ప్రత్యేకంగా ప్రద్యుమ్న అన్నప్రాసన కోసమే ఇండియా వచ్చారు. కానీ ఇవాన్ వాళ్ళ ఇంట్లో లేరు. ప్రస్తుతం నిషా వాళ్ళ ఇంట్లో నిషాతో పాటు తను ఉంటున్న రెంటెడ్ హౌస్లో ఉన్నారు. నిషా హడావిడిగా వంటలన్నీ చేస్తూ కూతురు అల్లుడు వచ్చారన్న సంతోషంలో మునిగి ఉంది ప్రస్తుతం. ఇక రూమ్లో అన్నప్రాసన కోసం రెడీ అవుతుంది పరి అందంగా శారీలో. విజయ్ అప్పుడే ఫ్రెష్ అయి టవల్ చుట్టుకొని బయటికి వచ్చాడు. తను వచ్చేసరికి శారీ కట్టుకుని జడ అల్లుకుంటూ ఉంది పరి. తనని చూసిన విజయ్ నవ్వుతూ వెళ్ళి పరిని వెనుక నుంచి హత్తుకొని తన బుగ్గ మీద ముద్దు పెట్టి, లుకింగ్ ప్రిటీ పరి, ఈ చీరలు నీకు నప్పినట్టు ఎవ్వరికీ నప్పవేమో, నిజంగా చాలా చాలా అందంగా ఉన్నావు శారీస్లో అని హస్కీ వాయిస్లో అన్నాడు. ఏంటి అయ్యగారు ఐస్ రాస్తున్నారు, ఏం కావాలేంటి అని పరి ఒక కనుబొమ్మ పైకెత్తి అడిగితే విజయ్ గారాలు పోతూ, అది పరి మరి నైట్ అంతా నన్ను అసలు టచ్ చేయనివ్వలేదు, అలసిపోయాను అంటూ ఇప్పుడైనా ఒక్క ఛాన్స్ ఇవ్వచ్చు కదా, అసలే టూ డేస్ గ్యాప్ వచ్చింది అంటూ తమకంగా తన నడుముని అల్లేసి అరచేతితో నిమురుతూ ఉంటే పరి ఆ చేతి మీద కొట్టి, సిగ్గులేదు, ఫంక్షన్కి టైం అవుతుంటే ఈ టైంలో ఈ మాటలు చెప్తున్నావు, త్వరగా రెడీ అవ్వు విజయ్, జస్ట్ టూ డేసే కదా మన మధ్య గ్యాప్ వచ్చింది, అంతకుముందు ఏమైనా నువ్వు గ్యాప్ ఇచ్చావా ఏంటి? ఇన్ని సంవత్సరాలలో ఒక్కరోజు కూడా వదిలిపెట్టవు, ఏదో నెలసరి సమయంలో తప్ప అని పరి మూతి ముడిచి అంది. మరి ఏం చేయమంటావు, ఈ అందాల బొమ్మ నా చేతికి వచ్చాక ఆ బొమ్మని వదలలేకపోతున్నాను, నా ప్రేమంతా కురిపిస్తున్నా ఇంకా ఇంకా చూపించాలి అనిపించేంత ఇష్టం పెరుగుతుంది, అది నువ్వే క్రియేట్ చేస్తున్నావు, ఇది నా తప్పు కాదు, మొత్తం నీ తప్పే, నువ్వెందుకు అందంగా రెడీ అవ్వాలి నా కోసం, నువ్వే చెప్పు. అదే నువ్వు రెడీ అవ్వకపోతే నేను అసలు నీ కోసం ఆలోచించను కదా, మొత్తం తప్పంతా నీ దగ్గర పెట్టుకుని నన్ను బ్లేమ్ చేస్తున్నావు అని విజయ్ మూతి ముడిచి అంటూనే తన చేతికి పని చెప్పి పరి శరీరం మీద ఆడిస్తూ ఉన్నాడు. విజయ్ కావాలని అలా అంటున్నాడని అర్థం చేసుకున్న పరి విజయ్ని ఆపటానికి ప్రయత్నించింది. కానీ విజయ్ ఆగకుండా పరిని తన వైపు తిప్పుకొని పెదవులు అందుకోవాలని ముందుకు రాగానే ఇద్దరి పెదవుల మధ్యలో అరచేతిని అడ్డేసిన పరి, బయట మమ్మీ ఉంది విజయ్, ఈ టైంలో ఏంటి చెప్పి, మమ్మీ కూడా రెడీ అవ్వాలి, మనతో పాటు రావాలి కదా, ప్లీజ్ విజయ్ ఇప్పటికైతే వదిలే, నైట్ నీ ఇష్టం, పైగా ఫంక్షన్కి లేట్ అయితే అందరూ ఆట పట్టిస్తారు, అంటే ఇప్పుడు నువ్వు మొదలెడితే ఇంకో రెండు గంటలు ఆపవు, ఈ రెండు గంటల్లో నేను ఎర్రగా మారిపోతాను.
వడలబడిపోయిన మొహంతో అక్కడికి వెళ్తే వాళ్ళ అల్లరి మామూలుగా ఉండదు. నీకు తెలుసు వాళ్ళు ఎంత ఎంత అల్లరి వాళ్ళు, ముఖ్యంగా ఇష్వాన్ అని అనగానే విజయ్ అవును అన్నట్టు తల ఊపి, అది నిజమే, కానీ నాకు నిన్ను వదలాలని లేదు, మరి నన్నేం చేయమంటావు అంటూ తమకంగా తన మెడ మీద ముద్దుల వర్షం కురిపిస్తూ ఉంటే విజయ్ చుట్టూ చేతిని వేసి లొంగిపోయింది పరి. అంతే, విజయ్ రెచ్చిపోతూ పరి మెడవంపుల్లో నుంచి భుజం మీదకి, భుజం నుంచి హృదయం వరకు జారి ముద్దులు పెడుతూ ఉండగా సడన్గా డోర్ కొట్టింది నిషా. రెడీ అయ్యారా లేదా అని అరుస్తూ. అప్పుడు తేరుకున్న పరి విజయ్ తల మీద ముట్టి, నువ్వు టచ్ చేస్తే చాలు లొంగిపోతున్నాను, మరి ఎక్కువైపోయింది అని అంటూ విజయ్ని దూరం జరపాలని ట్రై చేసింది. కానీ విజయ్ జరగకుండా, ఇంత త్వరగా ఇంత ఈజీగా ఎలా దొరికేశావు పరి నాకు, రియల్లీ వద్దన్నా వదిలేయను అన్నట్టు నా కోసం ఎదురు చూస్తూ నేను రిజెక్ట్ చేసిన నన్నే నీ భర్త అని తలుచుకుంటూ నా జ్ఞాపకాల్లో ఉండిపోయావు. నీ ప్రేమకి లొంగకుండా ఉండలేకపోయాను నేను. నాకంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావు. ఏ రోజు నీ ప్రేమలో ఇంతవరకు నేను తేడా చూడలేదు. ఏ రోజు నువ్వు నా మీద చిరాకు పడింది లేదు. నేనే ఎప్పుడైనా నిన్ను కోపగించుకోవటం, చిరాకు పడటం చేశానేమో కానీ పొరపాటున నువ్వైతే అమ్మా నాన్న నా మీద ఏ రోజు నెగ్లిజెన్స్ చూపించింది లేదు. రియల్లీ పరి, నువ్వు నాకు దొరకటం నా అదృష్టం రా అంటూ తన నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టాడు విజయ్. పరి ఎమోషనల్ అవుతూ, ఏం కాదు, నువ్వు నాకు దొరకడమే నా అదృష్టం. లేదంటే నా జీవితం ఇంత అందంగా ఉండేది కాదు. నా జీవితం ముగిసిపోయింది, ఇక ఇంతే నేను అని అనుకున్న సమయంలో వచ్చావు నా జీవితాన్ని రంగులమయం చేయటానికి. మొదట్లో నీ రిజెక్షన్ నన్ను బాధించిన నా గురించి తెలిసిన ఎవరూ ఒప్పుకోరు అని నాకు తెలుసు కాబట్టి పెద్దగా బాధపడలేదు. అందుకే నీ జ్ఞాపకాలతో లైఫ్ లాంగ్ అలానే ఉండిపోవాలని అనుకున్నాను. కానీ నా ప్రేమని అర్థం చేసుకున్న నీ చేతిని అర్థం చేసుకుని నీ చేతిని అందుకున్నాను. ముఖ్యంగా మీ అమ్మా నాన్నలు, రియల్లీ అత్తయ్య మావయ్య నన్ను అర్థం చేసుకుని సొంత కూతురి కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు. వాళ్ళ ప్రేమ ముందు నేను చూపించేది చాలా తక్కువ విజయ్. మీరందరూ నా లైఫ్లోకి రావటం నా అదృష్టం అని అంది కంటి నుంచి జారిన కన్నీటితో. ఆ కన్నీటిని పెదవులతో తుడిచిన Vijay, don't be emotional Pari, త్వరగా రెడీ అవ్వు, వెళ్దాం అని చెప్పి బయట నిషా మరోసారి పిలవటంతో విజయ్ రెడీ అవుతూ ఉంటే పరి జడ వేసుకుని త్వరగా మిగిలింది రెడీ అవ తర్వాత మిగిలింది రెడీ అవ్వచ్చు అని హడావిడిగా బయటికి వెళ్ళిపోయింది.
Thank you for listening and please like, share, comment and subscribe.